ప్రైవేటు విద్యా సంస్థలకు ప్రభుత్వం బకాయి పడిన 6,500 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు తక్షణమే చెల్లించే వరకు తమ పోరాటం ఆగదని AP affiliated private unaided managements association గౌరవ సలహాదారు కోఆర్డినేటర్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు.
స్థానిక గోకవరం బస్టాండ్ జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ఒకరోజు రిలే దీక్ష చేపట్టిన ఆయనకు ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రాజా సాయి మాధవి, కళాశాల సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ మల్లెడి అనంతరెడ్డి, నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలపల్లి మురళీధర్ తదితరులు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేశారు. వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రైవేట్ అండ్ ఎయిడెడ్ కళాశాలల దుస్థితిని అర్థం చేసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదన్నారు. సీఎం చంద్రబాబు తనయుడు నారా లోకేష్ విద్యాశాఖను నిర్వహిస్తున్న ఇంతవరకు బకాయిలు ఎందుకు చెల్లించలేదని నిలదీశారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించని పక్షంలో తాను ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు టీకే ప్రకటించారు. రిలే దీక్ష చేపట్టిన టీకే విశ్వేశ్వరరెడ్డికి రాజమహేంద్ర విద్యా సంస్థల director Tetali Satya Soundarya, Congress doctor cell అధ్యక్షుడు రాజశేఖర్, కళాశాల విద్యార్థులు సంఘీభావం తెలిపారు. దీక్షలో ఎంకేఎస్ ప్రసాద్, రామ్రెడ్డి, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
ఆ బకాయిలను వెంటనే విడుదల చేయండి.
విద్యార్థులు ఆ ముందు ఫీజు రీఎంబర్స్మెంట్
టెక్నాలజీ గురించి చెప్తా ఉన్నారు. దాంతోపాటు భవిష్యత్తులో ప్రభుత్వ విద్యారంగానికి ఎక్కడికో తీసుకెళ్తామని చెప్తా ఉన్నారు. ఎక్కడికో తర్వాత తీసుకెళ్దాం, ముందు ఉన్న బకాయిల్ని విడుదల చేయండి అని చెప్పి మనం స్పష్టంగా అడుగుతా ఉన్న పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. ప్రైవేట్ మేనేజ్మెంట్లు ఒకవేళ గవర్నమెంట్కి అగేన్స్ట్గా వస్తే ఏమైనా ఇబ్బంది పెడతారో అన్న భయం ఉన్న పరిస్థితుల్లో కూడా ఈరోజు బయటకు వచ్చి ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తా ఉందంటే గ్రౌండ్ లెవెల్లో ఫీజు రియంబర్స్మెంట్ ఇబ్బందులు ఏ స్థాయిలో ఉన్నాయో మనకి ఈ రకంగా అర్థమవుతోంది. కాబట్టి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి. ఈరోజు 13వ తారీఖు నుంచి అసెంబ్లీ సెక్షన్ ప్రారంభం కాబోతా ఉంది. కాబట్టి ఈరోజు శాసనమండలి సభ్యులను కానీ వీళ్ళందరినీ కూడా ఎమ్మెల్సీలను కానీ మనం ఒకటే అడుగుతా ఉన్నాం. ఈ అసెంబ్లీ సమావేశాలు సాక్షిగా మీరు ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని అడగండి. అసెంబ్లీ సమావేశాల్లో విద్యార్థులు పడుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడండి. ఈ 7,000 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ డబ్బుల్ని విడుదల చేయమని చెప్పని అసెంబ్లీ సాక్షిగా మీరు అందరూ కూడా మాట్లాడండి అని చెప్పి ఈరోజు స్పష్టంగా కూడా అడుగుతా ఉన్నాం.
ఏమండి, పేదవారు మీ సామాజిక వర్గంలోనే కాదు, అన్ని సామాజిక వర్గాల్లోని పేదవాళ్ళు ఉన్నారు. వారందరికీ కూడా వాళ్ళ పిల్లల్ని బాగా చదివించుకోవాలి, ఇంజనీరింగ్ చేసుకోవాలి, డాక్టర్లు చేసుకోవాలి, అలాగే ఉంటుంది కదా. దీనికి శాశ్వత పరిష్కారము, అందరికీ ఉపయోగపడే పరిష్కారం చేయాలని ఒక ఆలోచన పెట్టి అందరితో సంప్రదించి, మేధావులతో సంప్రదించి ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనే గొప్ప పథకాన్ని ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు.
అటువంటి పథకాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను డైరెక్ట్గా కాలేజీ అకౌంట్లో కాదు, నేను తల్లి అకౌంట్లో వేస్తానని చెప్పి ఆ స్కీమ్ని తల్లి అకౌంట్లోకి మార్చాడు. ఆయన ఉద్దేశం ఏంటి, ఈ డబ్బంతా జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తుకొచ్చి మన తల్లి అకౌంట్లో వేసేస్తాడు, ఆ డబ్బంతా జగన్మోహన్ రెడ్డిదని అనుకుంటారని ఆయన భ్రమపడి ఫీల్ అవటం జరిగింది. కానీ డబ్బు జగన్మోహన్ రెడ్డిది కాదు, చంద్రబాబు నాయుడుది కాదు, ఎవరిది కాదు, రాష్ట్ర ప్రభుత్వం డబ్బు. ఆ డబ్బు పేద ప్రజలకి, పేద విద్యార్థులకి ఇస్తున్నారు. దాన్ని నా సొంతం అనుకుంటారని అందులో వేస్తే ఆ అకౌంట్లో డబ్బు పట్టుకెళ్ళి తల్లి అకౌంట్లో వేయగానే తండ్రి వచ్చి ఆ డబ్బులు తల్లితో చెక్కు రాయించుకుని ఆ డబ్బులు ఎట్టుకెళ్ళి మళ్ళీ బ్రాందీ షాపులోకి వెళ్ళి బ్రాందీ షాపులో ఇచ్చేవాడు. మళ్ళీ అది గవర్నమెంట్కి వెళ్ళిపోయింది బ్రాందీ షాపులో. పిల్లల ఫీజులే అంటే పాపం పిల్లల ఫీజులు కట్టాలో లేవో తెలీదు. ఈ తల్లి ఏమో చాలా ఇబ్బందులు పడి ఎలాగంటే ఇక్కడేమో మేము హాల్ టికెట్లు ఏమో పరీక్ష పంపించామని చెప్పి కాలేజీ వాళ్ళంటే పిల్లలు ఏం చేయాలో తెలియక మధ్యలో చదువు మానేసిన పిల్లలు చాలామంది ఉన్నారు.